హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో పెన్షనర్ల పెండింగ్ బిల్లులు మరియు రిటైర్మెంట్ బెనిఫిట్స్ గురించి రావాల్సిన వాటి గురించిన తాజా సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే రాష్ట్రంలో వేల మంది విశ్రాంత ఉపాధ్యాయులు, ఉద్యోగులు ప్రభుత్వం నుంచి ఉద్యోగ విరమణ పొందిన ప్రయోజనాలు ఏవైతే ఉంటాయో రిటైర్మెంట్ బెనిఫిట్స్ అవి అందక నలిగిపోతున్నారండి. రిటైర్ అయ్యాక వచ్చే మొత్తాన్ని లెక్కలేసుకొని పిల్లల పెళ్ళిళ్ళు, అలాగే ఏమైనా ఇంటి నిర్మాణము ఉన్నట్లయితే తదితర అవసరాల కోసం అయితే ప్రణాళికలు రూపొందించుకున్న వారి పరిస్థితి ప్రస్తుతానికైతే అగమ్యగోచర స్థితిగా అయితే తయారైంది. సో నెలలు కాలం అంతా దొర్లిపోతున్నా కూడా ఇంకా ఆ సొమ్ము చేతికి అందకపోవడంతో ఆవేదన వ్యక్తం చెందుతున్నారు. కొందరు బయటికి వచ్చి బయట తెచ్చే అప్పులకు వడ్డీ భారం పెరుగుతోందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలో మొత్తం ప్రభుత్వ ఉద్యోగులు సుమారుగా 3.59 లక్షల మంది ఉన్నారన్నమాట. రిటైర్ అయిన ఉద్యోగికి గ్రాట్యుటీ, వేతనం నుంచి నెల నెల దాచుకున్నటువంటి GPF, general provident fund, GLI, general group insurance, commutations, surrender leaves తదితర రూపేణా ఇవ్వాల్సింది ఏక మొత్తంలో చెల్లించాల్సి ఉంటుందండి. ఆ ప్రకారంగా ఉద్యోగుల స్థాయిని బట్టి సగటు ఉద్యోగికి 40 లక్షల నుంచి 50 లక్షల వరకు చేతికి అందాలి రిటైర్మెంట్ సమయంలో. వాస్తవానికి పదవీ విరమణకు 4 నెలల ముందుగానే అకౌంటెంట్ జనరల్ అండి, ఏజీ ఆఫీసు కార్యాలయానికి తాము రిటైర్ కాబోతున్నామని లిఖితపూర్వకంగా సమగ్ర వివరాలు అందజేస్తారు. అయినా కనీసం ఒక నెల తర్వాత కాదు కదా, 6 నెలలైనా రావాల్సిన మొత్తం రాకపోవడంతో వారు ఆవేదన వ్యక్తం చెందుతున్నారు. చెల్లించడంలో ఆలస్యమైన వడ్డీ అన్న అదనంగా వస్తుందా అంటే అదేమీ ఉండదు, ప్రభుత్వము అలా ఏం చేయదు. పదవీ విరమణ పొందిన వారికి అన్నీ చెల్లించాలి అంటే 1500 కోట్ల నుంచి 1800 కోట్ల వరకు అవసరమవుతాయని అయితే అంచనా. ప్రతి జిల్లాలో వివిధ రకాల బిల్లులు అయితే పెండింగ్లోనే ఉన్నాయి. కొత్త ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న విషయం వాస్తవమే. కాకపోతే అన్నీ ఒకేసారి కాకపోయినా విడతల వారీగా ఒక్కొక్కటిగా సమస్యలు తీర్చాలని చెప్పి పలుమార్లు ప్రభుత్వానికి ఈ ఉద్యోగులు, ఉద్యోగ సంఘాలు, పెన్షనర్లు, పెన్షన్ సంఘాలు అంతా కూడా విన్నవించడం జరిగింది. గతానికి భిన్నంగా వేతనాలను సకాలంలో ఇస్తున్నట్టుగా ఇతర ప్రయోజనాలను కూడా చెల్లించేలాగా ఒత్తిడి తీసుకుని వస్తామని చెప్పేసి మనకు పెన్షనర్స్ సంఘాల అసోసియేషన్ అయితే తెలియజేస్తుంది. మరి ఈ విధంగా చాలామంది ఉద్యోగులు రిటైర్ అయ్యి వాళ్ళకి అందాల్సిన సొమ్ము ఇంకా చేతికి అందక ఎదురు చూస్తూనే ఉన్న నేపథ్యం అయితే ప్రస్తుతం నెలకొంది ఫ్రెండ్స్.